కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఉద్యోగులను, ఆకాశంలో పనిచేస్తున్న ఉద్యోగులను, ఆకాశంలో పనిచేస్తున్న ఉద్యోగులను రెండో నెంబర్ జీవోని, రెండో నెంబర్ జీవోని, రెండో నెంబర్ జీవోని, రెండో నెంబర్ జీవోని ప్రభుత్వం మొండి వైఖరి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్. రెండో నెంబర్ జీవోని, రెండో నెంబర్ జీవోని. ఆఫీసులో పనిచేస్తున్న కార్మికుల్ని, ఆఫీసులో పనిచేస్తున్న కార్మికుల్ని, ఆఫీసులో పనిచేస్తున్న కార్మికుల్ని, ఆఫీసులో పనిచేస్తున్న కార్మికుల్ని ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. రెండో నెంబర్ జీవోని, రెండో నెంబర్ జీవోని, రెండో నెంబర్ జీవోని. జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రెండో నెంబర్ జీవోని, రెండో నెంబర్ జీవోని, రెండో నెంబర్ జీవోని. ఆఫీసులో పనిచేస్తున్న కార్మికులందరినీ, ఆఫీసులో పనిచేస్తున్న కార్మికులందరినీ జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత.
పారిశుద్ధ కార్మికులు అండి. నా పేరు రేలంగి నాగరాజు, ఇక్కడ యూనియన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాం. అయితే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆప్కాస్లో ఉన్నటువంటి వాళ్ళని రెండో నెంబరు జీవోగా విభజించి అలాగే ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్న చేస్తున్నటువంటి ఆ ఉద్దేశాన్ని మానుకోవాలని, అలాగే ఆప్కాస్లో నుంచి కనుక తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చే ఉద్దేశం కనుక ఉంటే వెంటనే కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, అలాగే ఎప్పటి నుంచో మున్సిపల్ ఆఫీసుల్లోనే పని చేసుకుంటూ ఈ పారిశుద్ధ్యం పనుల్లోనే ఏళ్ల తరబడి జీవితాలు ఇందులోనే గడిపేస్తూ బ్రతుకుతున్నటువంటి కార్మికులకి ఒక బ్రతుకుదెరువు చూపించాలి అని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అలాగే ఆప్కాస్లో పనిచేస్తున్నాం. ఈ ఆప్కాస్ అనే విధానంలో కొనసాగుతున్నటువంటి వాళ్ళని మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రైవేటీకరణ చేయాలనుకుని అనే ఆలోచన అయితే మంచిది కాదు, దాన్ని నిర్మించుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మన అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు కూటమిలోకి రాకముందు ప్రైవేటీకరణ చేసి చేసినప్పుడు మేము చాలా ఇబ్బందులు పడ్డాం ప్రైవేటీకరణలో ఉండగా. ఎందుకంటే ఒక కాంట్రాక్టుదారుడు మాకు జీతాలు సరిగ్గా వేయక, అనుకున్న టయానికి శాలరీలు ఇవ్వక చాలా ఇబ్బందులు పడటం జరిగింది. అయితే అలాంటి ఇబ్బందుల్లో నుంచి ఇప్పుడు ఆప్కాస్లోకి వెళ్ళిన తర్వాత ఉద్యోగ భద్రత కల్పించి ఉద్యోగ భద్రత ఉంది, అలాగే టైంకి శాలరీలు పడటం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కొంతవరకే కార్మికులకి కొంత ఊరట కలిగింది అనుకున్న టైంలోనే మళ్ళీ మన ప్రభుత్వం రావటం, మళ్ళీ కార్మికుల పట్ల మీ ఉక్కుపాదం మోపటం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు కార్మికుల బాధలను అర్థం చేసుకుని మీరు ఒకసారి ఆలోచించి ఈ ఆప్కాస్లో నుంచి తీసేసే విధానం మానుకోవాలి. లేదు అది ఆప్కాస్లో నుంచి తీసేసి బయటికి వచ్చే విధంగా ఉన్నప్పుడు వెంటనే మీరు పర్మనెంట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని మేము కార్మికుల తరపు నుంచి మిమ్మల్ని విన్నపం చేస్తూ ఈ చిన్న మా కార్మికుల విన్నపాన్ని మీరు ఆశ్రయిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.